ఒక సామూహిక స్వప్నం కోసం నెత్తురు ధారపోసిన నేల ఇది. ఇక్కడ వీచే గాలికి ఎప్పుడూ త్యాగాల పరిమళం అంటుకొని ఉంటుంది. ఇది తెలంగాణ చరిత్ర పుటలపై ఎగిసిపడిన 6 దశాబ్దాల ఆత్మగౌరవ రణం. ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన నాడే తెలంగాణ భవిష్యత్తుకు నిప్పంటుకుంది. ఒప్పందాలు డొల్లమాటలైనాయి, రక్షణలు కల్లరాతలైనాయి. దగాపడ్డ వేదనలోంచి ఊపిరిపోసుకున్నది జై తెలంగాణ నినాదం. 1969 ఉద్యమం తెలంగాణ చరిత్రలో ఒక రక్తసిక్త అధ్యాయం. ఆనాడు తెలంగాణ ఒక ప్రత్యక్ష రణస్థలి. తలను ఛిద్రం చేస్తూ బుల్లెట్లు దూసుకుపోయినా, గుండెను వ్రయ్యలు చేస్తూ గుండ్లు దిగబడుతున్నా తెలంగాణ బిడ్డలు ఎత్తిన పిడికిలి దించలేదు. ఆగిపోయిన శ్వాసలు అగ్ని బీజాలై నేల గర్భంలో నిక్షిప్తమైనాయి. చరిత్ర చెమ్మగిల్లిన కన్నులతో మరో విస్ఫోటనం కోసం ఎదురుచూసింది. ప్రాణత్యాగాలతో తొలిదశ ఉద్యమం ముగిసిపోతే పదవీ త్యాగాలతో మలిదశ ఉద్యమం పెల్లుబికింది. అవిశ్వాస మేఘాలను చెల్లాచెదురు చేస్తూ సూర్యుడు జాజ్వల్యమానంగా ఉదయించాడు. వివక్షా విద్రోహాల నుండి విముక్తిని వాగ్దానం చేస్తూ మార్మోగిన కేసీఆర్ ఉపన్యాస గర్జనలో అమరుల శ్వాసలు అగ్ని పర్వతాలై విస్ఫోటించినాయి.
పౌరుషం ఉన్నటువంటి తెలంగాణ రక్తాన్ని మలినం చేసేటువంటి రాజకీయ కుట్ర ఏదైతే జరుగుతా ఉందో ఆ అపవాదం కడిగేయాలంటే, ఉద్యమం ఈనాడు దగదగ మెరుస్తూ పోవాలంటే అందరికన్నా ముందు నాయకత్వం వహించినటువంటి నేను త్యాగం చేయాల్సిన అవసరం ఉంది. ఈ పదవులు ఎవరికి కావాలా? ఒక్క ఆఫ్టర్ ఆల్ డిప్యూటీ స్పీకర్ రాజీనామా కాదు, ఈరోజు 3 రాజీనామాలు నీకు పంపిస్తా ఉన్నాను.
ఆచార్య కొత్తపల్లి జయశంకర్, ప్రజాకవి కాళోజీ వంటి పెద్దల ఆశీర్వాద బలంతో కేసీఆర్ సారథ్యంలో తెలంగాణ ఉద్యమం శ్రావణ మేఘమై ఉరిమింది. మలిదశ ఉద్యమం అహింసనే ఆయుధంగా ధరించింది. శాంతియుత పంథాలోనే కదం తొక్కింది. కేసీఆర్ రాజనీతిజ్ఞతతో తెలంగాణ రాష్ట్రం జాతీయ ఎజెండాలో భాగమైంది.
We are committed to the establishment of a state of Telangana.
వంచనకు వేయి తలలు. ఎన్నికలకు ముందు జై తెలంగాణ, ఎన్నికలు కాంగనే నై తెలంగాణ అనే కుతంత్రం కొనసాగించినై కుహనా సమైక్యవాద పార్టీలు. కుట్రలను బద్దలు కొట్టేందుకే కేసీఆర్ నిరాహార దీక్ష పూనిండు. గెలిస్తే తెలంగాణ జైత్రయాత్ర, ఓడితే నా అంతిమయాత్ర అని శపథం పూనిండు. అణచివేతకు దిగిన సమైక్య సర్కారు కేసీఆర్ను అరెస్టు చేసింది. తెలంగాణ ఊరు వాడా ఉడికిపోయింది. రోడ్లు జనసముద్రాలైనాయి. యూనివర్సిటీలు యుద్ధ మైదానాలైనాయి. మలిదశ ఉద్యమంలో తొలి అమరుడు శ్రీకాంతాచారి కేసీఆర్ అరెస్టును నిరసిస్తూ తనకు తానుగా అగ్నికి ఆహుతయిండు. తెలంగాణ గర్భశోకం మిన్నుముట్టింది. మా ప్రాణార్పణతోనైనా ఈ పాపకారి సమైక్య పార్టీలకు కనువిప్పు కాకపోతుందా అని ఆశపడ్డారు తెలంగాణ బిడ్డలు. వద్దని వారిస్తున్నా సరే ఒక్కో సందర్భంలో ఒక్కో బిడ్డడు ఒరిగిపోయిండు, కరిగిపోయిండు. జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. మావుల్ల రేవుల్ల మట్టి పొత్తిళ్ళల్లా తోవా పువ్వుల తీరు అమరులుంటారు, తోవా పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్. కేసీఆర్ దీక్ష ఫలించి డిసెంబర్ 9న రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నట్టు
The process of forming the state of Telangana will be initiated.
ప్రకటన వచ్చింది. కానీ మాయోపాయాలతో అడ్డుకున్నది ఆనాటి దగాకోరు పాలకవర్గం. ప్రతి తెలంగాణ బిడ్డ పులిబిడ్డై గాండ్రించిండు. రోడ్డు రోకో, రైలు రోకో, మిలియన్ మార్చ్, జాతీయ రహదారుల దిగ్బంధం, సాగర హారం, కవుల కళాకారుల ధూమ్ధాం, సకల జనుల సమ్మె. మలిదశ ఉద్యమంలో అపురూప ఘట్టాలెన్నెన్నో. ధర్మాగ్రహంతో ఉద్యమం పొడుగునా త్యాగ పరిమళాలు వెదజల్లినారు తెలంగాణ అమరులు.
ఆ శివయాత్ర ద్వారా తెలంగాణ రావాలనుకున్నాం తప్ప ఆ పిల్లలు చావాలని చెప్పి నేను అనుకోలేదు.
కనుపాప చూపుల్ల కన్నీటి పాటల్లా ఎన్నీలా దీపాల ఎలుగులైనోళ్లకు. ఓ అమరులారా, మీ త్యాగఫలమై 2014 జూన్ 2న ఉజ్వల కాంతులతో ఉదయించింది తెలంగాణ రాష్ట్రం. మీ కన్నుల కాంతులే స్వరాష్ట్ర ప్రగతిలో ప్రతిఫలిస్తున్నాయి. సంక్షేమంలో, అభివృద్ధిలో సువర్ణాధ్యాయాన్ని లిఖిస్తున్నాయి. మీ దివ్య తేజస్సే నిరంతర విద్యుత్ ప్రసారమై వెలుగులీనుతున్నది. ఎత్తిపోతలతో ఎగిసి ఎగిసి వస్తున్న గోదారమ్మ హోరులో, కృష్ణమ్మ జోరులో మీ చిరునవ్వుల సవ్వడే వినిపిస్తున్నది. మీ కలలే చెరువుల అలలై మత్తడి దుంకుతున్నాయి. పచ్చని పంట చేలలో మీరు పసిపాపలై ఊయలలూగుతున్నారు. వలసమాని వాపసొచ్చిన పాలమూరు బిడ్డల తలెలో మీరు పాలబువ్వలై నవ్వుతున్నారు. సింగిడి రంగుల బతుకమ్మకు మీరు శిఖరమై పరిమళిస్తున్నారు. తెలంగాణ పదేండ్ల ప్రాయంలో అడుగుపెట్టిన పండుగనాడు మీరు పాలపిట్టలై దర్శనమిస్తున్నారు. ఆచంద్ర తారార్కం వెలిగే అమరజ్యోతులై సదా మా హృదయాలలో వెలుగుతున్నారు. జోహార్ తెలంగాణ అమరవీరులకు.
జోహార్ తెలంగాణ అమరవీరులకు. కొనసాగిస్తున్నాం అమరవీరుల ఆశయాలను. కనుపాప చూపుల్ల కన్నీటి పాటల్లా, ఎన్నీలా దీపాల ఎలుగులై నోళ్లకు, ఏటి పాయల నీటి ఊటలా జోహార్, గట్ల మీది గట్టి చిలుకలా జోహార్, చిలుకలా జోహార్, వరిములకలా జోహార్, జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు జోహార్, వీరులకు జోహార్.